Hello friends, welcome to serials Adda. Friends, ఇక కథలో అయితే ఆనంది నన్ను వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోయావని చెప్పి ఆనందినైతే చేయి పట్టుకొని అడుగుతున్న ఆదిత్య. అసలు కథలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక సునంద ఆదిత్య గొడవ చేస్తూ ఉండడంతో ఆదిత్య, ఇక మీదట నీకేం కావాలో ఈ సిస్టరే చూసుకుంటుంది, అయినా నువ్వేం చిన్న పిల్లాడివి కాదు కదా, నువ్వు నీకే అవసరం ఉన్నా తనని పిలువని చెప్పి అక్కడికి వెళ్ళిపోవడంతో ఆదిత్య చాలా కోపంగా ఆ సిస్టర్ని అవసరమైతే నేనే పిలుస్తాను, నువ్వు బయటికి వెళ్ళమని అంటాడు. ఆ తర్వాత ఆలోచిస్తూ అసలు ఏంటి అమ్మ ఇలా మాట్లాడుతుంది, ఆనందిని నేను ఎంతసేపు పిలుస్తున్నా ఆనంది నా గదిలోకి రాలేదు, బహుశా అమ్మ ఏమన్నా నా గదిలోకి రావద్దని ఆనందితో చెప్పిందా, అయినా ఎందుకు ఇలా చేస్తుందమ్మా, ఇందులో ఆనంది తప్పేముంది, అసలు ఇంతకీ ఆనంది ఎక్కడుందో, నేను ఎన్నిసార్లు పిలిచినా తనకి వినిపించలేదా, లేకపోతే వినిపించినా అమ్మ వెళ్ళొద్దని చెప్పి ఉండుంటుందా, నేను ఆనందిని అడగాలని చెప్పి ఇక బెడ్ పై నుంచి తన చైర్లో అయితే కూర్చొని ఇల్లు మొత్తం ఆనంది ఆనంది అంటూ ఇక తిరుగుతూ ఉంటాడు ఆదిత్య. ఇక అంతలోనే
ఇక గెస్ట్ రూమ్లో కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఆదిత్య గారు నన్ను అంతలా పిలుస్తున్నా నేను వెళ్ళలేకపోయాను, సారీ ఆదిత్య గారు అని చెప్పి. ఇక ఆదిత్య ఆనంద్ ఏంటి గెస్ట్ రూమ్లో ఉంది అని చెప్పి లోపలికైతే వెళ్తాడు ఆనంది అంటూ. ఇక ఆనంది, ఆదిత్య గారు మీరేంటి ఇక్కడికి వచ్చారు అని అంటుంటే, మరి నేను నిన్ను పిలుస్తుంటే నువ్వు రావడం లేదు కదా, అందుకోసమే నిన్ను వెతుక్కుంటూ నేను వచ్చాను. ఏంటి ఆనంది ఏమైంది నీకు, అయినా నువ్వు గెస్ట్ రూమ్లో ఎందుకుంటున్నావు, మన రూమ్లో ఉండకుండా అని అంటాడు. దాంతో ఆనంది, ఆహా అదేం లేదు ఆదిత్య గారు, అదేం లేదు అని చెప్తుండడంతో, ఏం లేదంటావేంటి ఆనంది, నువ్వు ఏడుస్తున్నట్టున్నావు, నీ కళ్ళు చూస్తే నాకు అర్థమవుతుంది, చెప్పు ఆనంది ఏం జరిగింది అసలు, మా అమ్మ ఏమన్నా నిన్నేమన్నా అన్నదా, అలాగే గదిలోకి వెళ్ళొద్దని చెప్పిందా అని చెప్తుండడంతో, అయ్యో అత్తయ్య గారు నన్నెందుకు అలా అంటారు, అదేం లేదు, నా కారణంగానే మీకు అలా జరిగినందుకు నేను బాధపడుతున్నానని అంటుంది. ఆదిత్య, ఏంటి ఆనంది నువ్వు కూడా, మా అమ్మ అంటే నా పైన ప్రేమతో అలా మాట్లాడింది, అయినా నీ కారణంగా నాకు అలా జరగడం, అసలు నీకు దానికి సంబంధం ఏముంది, అసలు ఆ తైలం ఏమన్నా నువ్వు తయారు చేసావా, నిజానికి చెప్పాలంటే మా అమ్మ శ్రీనుని కొట్టడం కూడా తప్పే, కానీ నా బాధను చూస్తూ మా అమ్మ అలా చేసింది, అసలు నేను యాక్చువల్గా శ్రీనుకు కూడా సారీ చెప్పాలి అని చెప్తుండడంతో, అయ్యో పర్లేదులేండి ఆదిత్య గారు, శ్రీను అలా తప్పుగా అనుకోడు అని చెప్తుండడంతో అదే మీ మంచితనం అని చెప్పి ఆదిత్య అంటాడు. దాంతో ఆనంది, మీరు వెళ్ళండి ఆదిత్య గారు అని చెప్తుండడంతో, నేను వెళ్తాను, అయినా నువ్వేం చేస్తున్నావు ఇక్కడ, పద మన గదిలోకి వెళ్దాం, అయినా నువ్వుండంగా నాకెందుకు ఆనంది నన్ను చూసుకోవడానికి సిస్టర్, తనని వెళ్ళిపోమ్మని చెప్తాను అని అంటుండడంతో వద్దులేండి ఆదిత్య గారు, తనుంటే కాస్త బాగుంటుంది కదా అని అంటుంది. ఏంటి బాగుండేది, అయినా తన చేత తను అసలు నా పక్కన నాకు పని చేయించుకోవాలన్నా నాకు అసలు నచ్చడమే లేదు. నువ్వే నా పక్కన ఉండాలి ఆనంది, నాకేం కావాలో నీకు తెలుసు, నేను ఏ టైంలో ఏం తింటానో అన్నీ నీకు తెలుసు. మరి తనెందుకు నువ్వు నన్ను జాగ్రత్తగానే చూసుకుంటున్నావు కదా, అమ్మ నాకు ఇలా జరిగిందని నిన్నేమన్నా అనిందేమోనని నేను అనుకుంటున్నాను, నిజం చెప్పు అని అంటుండడంతో అయ్యో అదేం లేదు ఆదిత్య గారు అని అంటూ ఉంటుంది. మరేం లేదంటున్నావు కదా, పద మన గదిలోకి వెళ్దామని అంటాడు. ఇక ఆనంది ఇక ఆదిత్య చేయి పట్టుకొని ప్లీజ్ ఆదిత్య గారు నన్ను అర్థం చేసుకోండి అని చెప్పి అంటుంది. ఏంటి ఆనంది నువ్వు ఎంత చెప్తున్నా నాకెందుకో డౌట్ వస్తుంది, వెళ్ళి మా అమ్మని అడుగుతానని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ఆనంది అయ్యో ఆదిత్య గారు అలా అడగండి అని అంటుండడంతో మరైతే పద గదిలోకని అంటాడు. దాంతో ఇక ఆనంది అలానే చూస్తూ ఏం చెప్పాలి ఇప్పుడు ఆదిత్య గారికి నిజం చెప్పలేను, అత్తయ్య గారేమో గదిలోకి వెళ్తే పనిష్మెంట్ ఇస్తానని అంటున్నారు, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. అంతలోనే సునంద చాలా కోపంగా అయితే వస్తుంది. ఇక ఆదిత్యని చూసి ఇక ఏంటి ఆనంది దగ్గరకు వచ్చి ఆదిత్య మాట్లాడుతున్నాడని, నాన్న ఆదిత్య నువ్వేంటి ఇక్కడికి వచ్చావు అని అంటుండడంతో ఏంటి మమ్మీ ఆనంద్ ఎందుకు నేను పిలిచినా రావడం లేదు, అలాగే నా గదిలో ఉండకుండా ఏంటి ఆనంది గెస్ట్ రూమ్లో ఉంది అని అంటుండడంతో చెప్పలేదా ఆనంది నువ్వు అని అంటుంది. దాంతో ఇక ఆనంది అలానే చూస్తుండడంతో ఏంటి మమ్మీ అని అంటుండడంతో నాన్న నీకు అలా జరిగిందని ఆనంది ఏదో వ్రతంలాగా చేస్తుందంట, అందుకోసం తనకి డిస్టర్బెన్స్ ఉండకూడదని ఈ రూమ్లో ఉంటానని చెప్పింది, అందుకే నేను కూడా సరే అన్నాను అంతే అని అంటుంది. దాంతో ఆదిత్య నిజమా
ఆనంది అని అంటుండడంతో చెప్పవేమో ఆనంది అని సైగ చేస్తుంది సునంద. దాంతో ఇక ఆనంది అవును ఆదిత్య గారు అవును అని అంటుండడంతో మరి ఈ విషయం చెప్పడానికి
ఎందుకు అందుకోసమేనా అమ్మ అయితే సిస్టర్ని కూడా అరేంజ్ చేసింది. సరే ఆనంది నిన్నైతే నేను డిస్టర్బ్ చేయను, కానీ వ్రతం అయిపోయిన వెంటనే నువ్వు మళ్ళీ లోనే ఉండాలి, అలాగే నువ్వే నన్ను చూసుకోవాలి మమ్మీ, అంతవరకు మాత్రమే సిస్టర్ అని చెప్పడంతో సరే నాన్న అని చెప్పి అంటుంది. దాంతో ఇక ఆనంది బాధకి కూడా నేను పక్కన లేకపోయేసరికి బాధగా ఉన్నట్టుంది, నాకు కూడా అంతే ఆదిత్య గారు నన్ను క్షమించండి అని చెప్పి చాలా బాధపడుతూ అయితే.